రాష్ట్ర న్యాయవాదులారా అందరికీ నమస్కారం. మీకు తెలుసు, టీచర్లకు ఒక ఎమ్మెల్సీ ఉంది, గ్రాడ్యుయేట్లకు ఒక ఎమ్మెల్సీ ఉంది. యాభై వేల మంది, సుమారు యాభై వేల మంది అడ్వకేట్లుగా ఉండేటటువంటి ప్రాక్టీస్ చేస్తున్నటువంటి న్యాయవాదులకు ఈ రాష్ట్రంలో ఎమ్మెల్సీ లేదు. తెలంగాణ యాజిటేషన్ కోసం ముందలుండి ఫైట్ చేసింది న్యాయవాదులు, దెబ్బలు తిన్నది న్యాయవాదులు, మనం కేసులు పెట్టింది మన మీద, రకరకాలుగా కోర్టులు బంద్ చేసి రోడ్ల మీదకి వచ్చి ప్రాక్టీస్ బంద్ చేసి కుటుంబాలు బాధపడుతుంటే కూడా, పిల్లలు తల్లిదండ్రులు కన్న భార్య పిల్లలు బాధపడుతుంటే కూడా ప్రాక్టీస్ బంద్ చేసి నెలల కొద్దీ ఈ రాష్ట్రంలో తెలంగాణ యాజిటేషన్ కోసం, తెలంగాణ రావటం కోసం మనం అందరం పనిచేసినాం. మరి గ్రాడ్యుయేట్లకు ఒక ఎమ్మెల్సీ ఉంది, టీచర్లకు ఎమ్మెల్సీ ఉంది, ఇంకా రకరకాల వ్యక్తులకు ఎమ్మెల్సీ ఉంది. కానీ మరి తెలంగాణ న్యాయవాదులు ఏం పాపం చేసిర్రు? తెలంగాణ న్యాయవాదులకు ఉండేటటువంటి రకరకాల సమస్యలు అసెంబ్లీలో కానీ విధానసభలో కానీ ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా, ప్రభుత్వం దృష్టి తీసుకుపోవాలంటే ఎమ్మెల్యే లేడు, ఎమ్మెల్సీ లేనటువంటి పరిస్థితి. ఎమ్మెల్సీ స్థానాన్ని న్యాయవాదులకు కేటాయించాలని, న్యాయవాదుల వైపు నుంచి న్యాయవాదుల సమస్యలని హైలైట్ చేయడం కోసం, పనిచేయడం కోసం, ఫైట్ చేయడం కోసం ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని న్యాయవాదులకు ఇవ్వాలని, దాని ద్వారా న్యాయవాదుల యొక్క సమస్యలు అసెంబ్లీలో కానీ విధానసభలో కానీ చర్చ పెట్టడం కోసం, ఫైట్ చేయడం కోసం ఒక ఉపయోగం జరుగుద్ది. అందుకనే ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని న్యాయవాదులకు అలాట్ చేయాలని డిమాండ్ చేస్తుంది.